Hello friends, welcome back to our channel. Friends, ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూడవచ్చు. TGPSC Group 2కు సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ డేట్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించి వీడియోలు అయితే చూద్దాం. చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే మనకు TGPSC Group 2కు సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ డేట్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో 1:1 రేషియోలో అభ్యర్థులను అయితే ఎంపిక చేసినట్లయితే కనబడుతుంది. సో దానికి సంబంధించి ఇక మీరు TGPSC website వచ్చినట్లయితే ఇక్కడ మనకు స్టార్టింగ్లోనే రెండు వెబ్ నోట్స్ అయితే కనబడతాయి. సో ఒకటి వచ్చేసి మనకు లిస్ట్ ఇవ్వడం జరిగింది, ఎవరైతే సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకు సంబంధించినటువంటి 1:1 రేషియో లిస్ట్ ఇచ్చారు. ఒకటి వచ్చేసి మనకి ఇక్కడ వెబ్ నోట్ అయితే ఇవ్వడం జరిగింది. సో దీనిపైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. ఇది మీకు వెబ్ నోట్. సో దీనిలో మనకు ఎక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది చేయబోతున్నారు అండ్ దానికి సంబంధించినటువంటి డేట్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ మనం చూసినట్లయితే టోటల్గా మనకు Group 2కు సంబంధించి 783 వేకెన్సీస్ తోటి అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో వీటికి సంబంధించి ఎప్పుడు ఎగ్జామ్ కండక్ట్ చేస్తారనే డేట్స్ ఇచ్చారు. దాంతోపాటుగా మనకు ఈ వీటికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఎప్పుడు చేయబోతున్నారని చెప్పేసి దీనిలో మెన్షన్ చేశారు. ఈ నెల 29 నుంచి నెక్స్ట్ మంత్ 10th మధ్య వీటికి సంబంధించి 10:32 AM నుంచి 1:32 PM and అదేవిధంగా ఆఫ్టర్నూన్ కనుక చూసినట్లయితే 2 నుంచి 5:30 PM మధ్య మనకు వీటికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయబోతున్నారు. అదేవిధంగా రిజర్వ్ డే కూడా ఇచ్చారు. అది 11th రోజున మళ్ళీ మీరు ఎవరైనా మిస్ అయినట్లయితే ఈ 11th రోజున కూడా మీరు సర్టిఫికేట్ అయితే వెరిఫికేషన్ చేయించుకోవచ్చు. వాటికి సంబంధించి ఇక్కడ మనకు ఎక్కడెక్కడ చేయబోతున్నారని ఇచ్చారు. ఒకటి వచ్చేసి సురవరం ప్రతాపరెడ్డి యూనివర్సిటీ, అదేవిధంగా పొట్టి శ్రీరాములు తెలుగు వర్సిటీ అని చెప్పేసి ఇక్కడ మనకైతే ఇవ్వడం జరిగింది. సో వాటికి సంబంధించి ఇక్కడ మనకు ప్రొవిజనల్లీ సెలెక్టెడ్ క్యాండిడేట్స్ అయితే ఇచ్చారు. మాక్సిమం దీనిలో సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకు 90% జాబ్ వచ్చినట్టు కిందనే మనం పరిగణలోకి తీసుకోవచ్చు. సో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి జాబ్ వచ్చిందా అనేది కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అంటే ఈ వెరిఫికేషన్ లిస్ట్లో మీ హాల్ టికెట్ నెంబర్ ఉందా లేదా అనేది ఒకసారి కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళేటువంటి అభ్యర్థులు ఉంటారో సో వారు ఇక్కడ వాటికి సంబంధించి ముందుగా వెబ్ ఆప్షన్ అనేటువంటిది ఇవ్వాల్సి ఉంటుందని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూడవచ్చు, 27th రోజున మనకి వెబ్ ఆప్షన్ లింక్ అనేది TGPSC వెబ్సైట్లో యాక్టివేట్ అవుతుందని చెప్పేసి ఇచ్చారు. ఇది అప్ టు 11th వరకు ఉంటుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ముందుగా వెబ్ ఆప్షన్స్ అయితే తీసుకుంటారు. తర్వాత ఆ వెబ్ ఆప్షన్ పేజ్ని మనం డౌన్లోడ్ చేసుకుని మన వెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు తీసుకువెళ్ళాల్సి అయితే ఉంటుంది. సో వాటికి సంబంధించి ఇక్కడ పోస్ట్ కోడ్ 8కి సంబంధించి కూడా ఇక్కడ మనకు ఎక్సైజ్ ఏదైతే మనకు ఎక్సైజ్ ఎస్ఐ ఉంది కదా, దానికి సంబంధించి కొన్ని ఇక్కడ ఏం అవసరం ఉంటాయని కూడా ఇచ్చారు. అంటే మెడికల్ సర్టిఫికేట్ కావచ్చు, ఇంకా అదర్ ఏమైనా అవసరం ఉంటే వాటికి సంబంధించి కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఇంకా మనం ఏ సర్టిఫికేట్స్ తీసుకెళ్లాలని కూడా ఇక్కడ టోటల్గా మెన్షన్ చేశారు. వీటికి సంబంధించి ఒకసారి క్లియర్గా మీరు చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ 14 పాయింట్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ అప్లికేషన్ ఫామ్ అనేది మనకు PDF ఫామ్లో తీసుకెళ్ళాలి. అది మనకు మన TGPSC వెబ్సైట్లో కూడా దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా హాల్ టికెట్ కావచ్చు, ఆధార్ కార్డు, ఓటర్ ID, ఇట్లా ఏదైనా ఒక గుర్తింపు కార్డుని మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించి SSC, అదేవిధంగా అంటే 10th class సర్టిఫికేట్ ఉండాలి. మనం అదే మీరు CBSE board అయితే CBSEకి సంబంధించి ఇట్లా వాటి దానికి సంబంధించారు. అదేవిధంగా 1 to 7th class school study certificates ఉండాలి. అండ్ దాంతోపాటు ఇక్కడ మనకి ఏదైనా కూడా స్టడీ సర్టిఫికేట్స్ అనేది అప్ టు 7th class compulsory ఉండాలని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఇంకా అదొక లేకున్నట్లయితే మీరు దానికి సంబంధించినటువంటి ఏది రెసిడెన్సీ సర్టిఫికేట్స్ అయితే తీసుకెళ్లవలసి ఉంటుందని చెప్పేసి ఇక్కడ మరొక పాయింట్లో మెన్షన్ చేయడం జరిగింది. ఇంకా మిగతా పాయింట్ కూడా ఇక్కడ చూడండి. వీటికి సంబంధించి మీ సర్టిఫికేట్స్ ఉన్నాయా లేదా, లేకుంటే ఈ లోపు మీరు తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ నెక్స్ట్ వీటికి సంబంధించి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో అని చెప్పేసి ఆ సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థుల యొక్క హాల్ టికెట్ నెంబర్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. Provisional list of hall tickets call for the certificate verification అని చెప్పేసి ఇచ్చారు. టోటల్గా ఇక్కడ మనం చూసినట్లయితే 775 మెంబర్స్ అయితే దీనిలో సెలెక్ట్ చేశారు. మరొక ఇద్దరిని ఇక్కడ మనకు ఫామ్ 1 సబ్మిటెడ్ చేసేటువంటి క్యాండిడేట్ సంబంధించి ఒక ఇద్దరు అయితే ఉన్నారంట. సో దానికి సంబంధించి ఒక ఇద్దరిని సెలెక్ట్ చేశారు. అవుట్ ఆఫ్ టోటల్గా 770 మెంబర్స్ని అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. 783 మెంబర్స్, ఇంకొక 5 మెంబర్స్ అయితే ఇక్కడ హోల్డ్లో పెట్టారు. అంటే 5 వేకెన్సీస్ అయితే మరి ఇక్కడ హోల్డ్లో ఉన్నాయి. మరి అవి దీనికి సంబంధించినది ఇక్కడైతే మనకు మెన్షన్ చేయలేదు. సో ఇది మనకు గ్రూప్ 2కు సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ డేట్స్. సో దీనిలో మీ హాల్ టికెట్ ఉన్నట్లయితే మీకు మ్యాక్సిమం 90% జాబ్ వచ్చినట్లే. ఏదైనా సర్టిఫికేట్స్ కనుక మీకు ప్రాపర్గా లేకుంటేనే నెక్స్ట్ క్యాండిడేట్స్ని పిలిచేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మనకు 1:1 రేషియోలోనే దీనికి సంబంధించి ఇక్కడ పిలిచినట్లయితే కనబడుతుంది. సో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి గ్రూప్ 2 అంటే ఈ లిస్ట్లో మీ హాల్ టికెట్ ఉందా లేదా అనేది కింద కామెంట్ చేయడం ఉన్నట్లయితే. సో ఇది friends, thanks for watching, thank you.